హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను షోల్డర్లు అనేది జారకుండా back neck, front neck, broad neck ఎలా పెట్టుకోవాలో, బ్రాడ్ నెక్ పెట్టుకుని ఎలా cutting చేసుకోవాలో ఈ వీడియోలో అనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అనేది తడిపి ఆరబెట్టేసుకుని ఐరన్ చేసుకున్నానండి. ఐరన్ చేసుకుని కింద ఎడ్జెస్ని ఇలా సమానంగా ఎల్ స్కేల్ పెట్టి ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకుని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఎల్ స్కేల్తోనే అదే కొంచెం పావించ్ అనేది ఒక పైకి అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఖర్చు కోసం. ఇప్పుడు బ్లౌజ్ తీసుకుని మన లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా మెయిన్ డాట్ పట్టుకుని షోల్డర్ మిడిల్లో పట్టుకుని ఇలా లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకున్నానండి. ఈ హాఫ్ ఇంచ్ అనేది పైన షోల్డర్ కుట్టు కోసం, జాయింట్ కోసం ఇలా మార్క్ చేసుకుని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ చూసుకుంటున్నానండి. నడుము లూజ్ వచ్చేసి 32 ఉంది. 32లో నాలుగో భాగం అనేది మార్క్ చేసుకోవాలి. నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు. 8 ఇంచులకి ఒక మార్కింగ్ వేసి 1 ఇంచ్ వచ్చేసి డాట్స్ కోసం, 2 ఇంచులు వచ్చేసి ఖర్చు కోసం అండి. అంతకుముందు నేను ఇలా మార్క్ చేసేదాన్ని కాదు. నడుము లూజు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా పెట్టేసి మార్క్ చేసేదాన్ని. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ వచ్చేసి 2.5 పెట్టాను. ఒక పావు ఇంచు వచ్చేసి ఖర్చు కోసం పెట్టాను. తర్వాత ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో తీసుకుని అదే షోల్డర్ని ఇక్కడ మార్క్ చేసేసుకుని మళ్ళీ ఇంకో హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం మార్క్ ఇంకో పావు ఇంచ్, హాఫ్ ఇంచ్ కాదు, పావు ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత ఫుల్ షోల్డర్ వచ్చేసి మొత్తం 5.5 వచ్చింది. 5.5ని కింద మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డీప్ అండి. మనకి బ్యాక్ నడుము ఎంత ఉందో చూసుకుని ఇలా మార్క్ చేసుకుని పావు ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకున్నాను ఖర్చుల కోసం. పైన వచ్చేసి 2.5 పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కింద వచ్చేసి మనం 3 ఇంచులు పెట్టుకోవాలండి. లెక్క అయితే 3 ఇంచులు పెట్టుకుంటే సరిపోయిద్ది అసలు. కానీ వీళ్ళు ఇంకా బ్రాడ్ కావాలన్నారండి. అందుకని చెప్పి నేను 3.25 పెట్టుకున్నాను. 3.5 అయినా పెట్టుకోవచ్చు. బ్రాడ్ ఇంకా కావాలనుకున్న వాళ్ళు 3.25 పెట్టుకున్నాను. నేనైతే 3.25 పెట్టానండి. 3.5 పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. 3.5 3.25 పెట్టేసేసి ఇలాగా స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసి కరువు స్కేల్తో ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసాను. అప్పుడు రౌండింగ్ వచ్చేసింది చూసారా. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ డౌన్ అండి. ఆర్మ్ డౌన్ వచ్చేసి నేను 6.25 తీసుకున్నాను. 6.25 తీసుకుని ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసేసుకుని కరువు స్కేల్తో రౌండింగ్ అనేది ఇచ్చేసేసాను. ఇప్పుడు చూడండి, నేను బ్యాక్ నెక్ చుట్టూ ఇలాగా డాట్స్ అనేది పెట్టాను కదండి. మన ఆది బ్లౌజులు తీసుకుని షోల్డర్ రెండు జాయింట్ చేసేసి ఇలా కొలుచుకోవాలండి ఒకసారి. అప్పుడే మనకు తెలిసిద్ది మనం తీసుకున్న నెక్ రౌండ్ ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది. ఇలా ఒకసారి చూసుకోవాలి. తక్కువ వచ్చింది అనుకోండి ఇంకొంచెం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి మనం ఒక పావించు. అదే ఎక్కువ వచ్చేసింది అనుకోండి ఒక పావించు అనేది తగ్గించుకోవాలి, అప్పుడు సరిపోయిద్ది. నాకు కరెక్ట్గా వచ్చిందని నేను ఎటు పైపింగ్ వేస్తాను కాబట్టి నాకు ఇంక సరిపోయిద్ది. అందుకని చెప్పి నేను cutting చేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా చూడండి, మీకు బ్రాడ్ అనేది తెలిసిద్ది. కొంచెం cutting చేసిన నాకైతే, స్టిచ్ చేసిన నాకైతే ఇంకా బాగా తెలుస్తుందండి. అయినా కానీ ఇప్పుడు బ్రాడ్గానే ఉంది చూసారా మీరు. ఇంకా బ్రాడ్ కావాలంటే ఇంకా తీసుకోవచ్చండి. నేను 3.25 తీసుకున్నాను. పైన వచ్చేసి 2.5, కింద వచ్చేసి 3.25. యాక్చువల్గా 3 తీసుకుంటే సరిపోద్ది, కానీ బ్రాడ్ అన్నారని చెప్పి 3.25. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ వేసుకుందాము. బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా క్రాస్గా వేసుకోవాలండి.
క్రాస్గా వేసుకుని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే మనం మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, చుట్టూ నేను మార్కింగ్ వేసేస్తున్నాను. ఇలా చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే సేమ్ యాజ్ it is. ఇలా మార్క్ చేసిన తర్వాత తీసేయాలండి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని వచ్చేసి నేను ఇలా లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అనేది లోతు తీస్తున్నానండి. ఒక హాఫ్ ఇంచ్కి లోతు తీస్తున్నాను. పైన షోల్డర్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు లోతు తీసేసాను. ఫ్రంట్ లోతు తీసిన తర్వాత ఇలా స్ట్రైట్గా నెక్ వైపు స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేశాను. 6.5 వచ్చిందండి నెక్ డీపు. 6.5 వస్తే ఇలాగ మార్క్ చేసుకుని ఇలా బాక్స్ లాగా వచ్చింది కదా. అప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి కింద బాక్స్ లాగా వచ్చిన తర్వాత చివరి కనిపిస్తుంది కదా మీకు మార్కింగ్, అక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. అటు వీళ్ళు ఫ్రంట్ ఇంకా ఎక్కువ బ్రాడ్ కావాలన్నారు. మన నార్మల్గా ఫ్రంట్ కొంచెం బ్రాడ్ అయితే మాత్రం హాఫ్ ఇంచ్ సరిపోయిద్దండి. వీళ్ళు ఎక్కువ ఇంకా బ్రాడ్ కావాలన్నారని చెప్పి నేను 3/4 ఇంచ్ పెట్టాను. చూడండి, 3/4 ఇంచ్ పెట్టేసేసి అక్కడ ఇలా స్కేల్ తీసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి అక్కడ 3/4 ఇంచ్ వరకు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కరువు స్కేల్ తీసుకొని ఇలా ఒక రౌండింగ్ అనేది ఇచ్చేసేసాను. ఇచ్చిన తర్వాత ఆది బ్లౌజ్ తీసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నెక్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకుందాము. చూసారా, ఇలా కొలుచుకోవాలి. కొలుచుకుంటే నాకు ఎక్కువ అనిపించింది, నేను మార్క్ చేసింది ఎక్కువ అనిపించింది అని చెప్పి నేను కొంచెం పైకి మార్కింగ్ చేస్తున్నానండి. బ్రాడ్ అనేది తగ్గించలేదు, బ్రాడ్ తగ్గించకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేశాను. 6.5 పెట్టాను కదా ఫ్రంట్ నెక్ లెంత్, 6 ఇంచులకి మార్క్ చేసుకుని అదే బ్రాడ్లోను మళ్ళీ ఇలా నెక్ రౌండ్ ఒకసారి మార్క్ చేసేసుకుని నెక్ రౌండ్ అనేది చూసుకున్నాను. బ్రాడ్ మాత్రం తగ్గించలేదు. బ్రాడ్ తగ్గిస్తే మాత్రం మళ్ళీ అసలు ఒప్పుకోరు, అందుకని చెప్పి నేను బ్రాడ్ తగ్గించకుండా ఇలాగ పెట్టేసేసాను. ఒక హాఫ్ ఇంచ్ పైకే మార్క్ చేసుకున్నాను నెక్. తర్వాత వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ హుక్స్ పాజా పట్టి ఎక్కడ వరకు ఉందో చూసుకుని మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఫ్రంట్ లెంత్ అండి. ఫ్రంట్ లెంత్ అనేది చాలామంది కొలవటం రాదు. చాలామందికి ఎందుకు, ఫస్ట్ నాకే కొలవడం వచ్చేది కాదండి. ఎక్కువ శాతం సాగదీసేసేదాన్ని, లాగి పట్టుకుని మార్కింగ్ వేసేసేదాన్ని. ఎక్కువ వచ్చేసేటప్పుడు చాలా బ్లౌజులు ఇలా కుట్టేసేసి దాన్ని నాకు అర్థమయ్యేది కాదు ఫ్రంట్ లెంత్. తర్వాత వచ్చేసి తర్వాత తర్వాత అర్థమైంది ఇప్పుడిప్పుడే నాకు. ఇలాగా లోపల వైపు తిప్పేసుకుని బ్లౌజ్ని స్ట్రైట్గా పెట్టేసి ఒకసారి చేతితో ఇలాగంటే మనకి దాన్ని స్ట్రైట్గా వచ్చేసి ఇంక సాగదీయకూడదు మనం. అలా అనేసిన తర్వాత కింద మెయిన్ డాట్ ఉండిద్ది కదా, మెయిన్ డాట్ మాత్రం స్ట్రైట్గా పట్టుకుని అక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి, అంతే. ఇంకా మనం ఏం చేయకూడదండి, దాన్ని సాగదీయకూడదు ఫ్రంట్ మార్క్ మాత్రం. ఇలా మార్కింగ్ వేసేసిన తర్వాత ఇంకా యాజ్ it is మన డాట్లు అనేది డాటు సైడ్ ఇలా మార్క్ చేసేసుకోవాలి. నేను వచ్చేసి ఫ్రంట్ డాట్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలంటారండి. అందుకని చెప్పి సేమ్ ఆది బ్లౌజ్లో ఎలా ఉందో ఆది బ్లౌజ్ని బట్టి తీసేసుకున్నాను. ఇంకా నేను ఆది బ్లౌజ్ని బట్టి తీసేసుకున్నాను. ఆది బ్లౌజ్ని బట్టి డాట్స్ ఎలా వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఆది బ్లౌజ్ ప్రకారమే డాట్ లెంత్ విడ్త్ అన్నీ ఆది బ్లౌజ్ ప్రకారమే వేస్తున్నాను. సేమ్ ఆది బ్లౌజ్ ప్రకారమే వేసేసాను. నేను నా సొంతంగా పెట్టింది అనేది ఏం లేదండి, ఇక్కడ మొత్తం ఆది బ్లౌజ్ ప్రకారమే పెట్టేసేసాను. ఇలా పెట్టేసిన తర్వాత మీకు ఫ్రంట్ నెక్ చూసారా బ్రాడ్గా కనిపిస్తుంది. కింద ఉంది కదా ఫ్రంట్ నెక్, రెండు నెక్లు కనిపిస్తుంది కదా మీకు. కిందకు వచ్చేసింది అనేది అది పెద్ద నెక్ అండి. నేను ఫస్ట్ మార్కింగ్ చేసింది అది. పైన ఉన్నది అనేది మనం కట్ చేయాల్సింది మార్కింగు. మీరు మర్చిపోయి కింద కట్ చేస్తే మాత్రం ఇలా మార్కింగ్ వేసుకోకండి. ఫస్ట్ పై నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి మనం. చూసారా, నేను సైడ్ వచ్చేసి పైన కింద కలిపి ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవట్లేదండి. పైన హాఫ్ ఇంచ్ మన యాక్చువల్గా నేను యూట్యూబ్ ఛానల్లో చూసినప్పుడు, అంటే నేను యూట్యూబ్లో నేర్చుకున్నాను కదా, పేరు ఎందుకు చెప్పట్లేదు అంటే పేరు మాత్రం చెప్పట్లేదండి, ప్రాబ్లమ్స్ వస్తాయని పేరు చెప్పట్లేదు. కానీ ఛానల్ నేము నేను యూట్యూబ్లోనే చూసాను. ఈ మధ్య కాలంలోనే బాగా సక్సెస్ అయింది కదా ఆ ఛానల్, దాంట్లోనే చూశాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకునిద్ది అక్క. నేను మాత్రం ఇలా పైన హాఫ్ ఇంచ్ తీసుకుంటే ఎటు cutting చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ పోతుంది అందుకని చెప్పి కింద మాత్రం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మీకు cutting చేసిన తర్వాత నెక్ చూసారా ఎంత బ్రాడ్గా వచ్చిందో, ఇలా రావాలండి. అంతేనండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe my channel. Bye friend.